Siddipet జిల్లా గజ్వేల్ మండలం బెజగామ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నక్కీర్త గోపాల్ పోటీలో ఉన్నారు. శుక్రవారం నాడు బెజగామ గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నక్కీర్త గోపాల్ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ బ్యాటు గుర్తుపై ఓటు వేయాలని, గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. గ్రామంలో ఇంటింటి ప్రచారానికి వెళ్లినప్పుడు ప్రజలందరూ సానుకూలంగా స్పందిస్తున్నారని, అధిక మెజారిటీతో గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గ్రామస్తులందరూ, ముఖ్యంగా యువత, మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిట్కుల శివారెడ్డి, మైపాల్రెడ్డి, నగేష్, వేణుగోపాల్, రాచకొండ స్వామి, బళ్లరాజు, సత్తయ్య, కిష్టయ్య, బాలనర్సు, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారములు. నేను మీ నక్కీర్త గోపాల్ మాట్లాడుతున్నాను. నేను బ్యాటు గుర్తు నుంచి సర్పంచ్కి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని నేను ముందుకు వస్తున్నాను. నేను చదువుకున్న వ్యక్తిని. నా యొక్క గురించి మీకు అందరికీ తెలుసు, నేను ఎలాంటి వ్యక్తిని. మీరందరూ నా మీద దయతలంచి ఈసారి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీరు మీ ప్రేమ, మీ అభిమానము, నాకు ఆశీస్సులు అనేటివి ఉంటే నేను ఏదైనా సాధించగలనని అందరినీ కోరుతున్నాను. మీ యొక్క ఆశీర్వాదము నాకు ఉంచి నన్ను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలని, అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకు వస్తున్నాను. నా బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను ఘన విజయాన్ని సాధించేటట్టు చేయగలరని మీరే నాకు అందరినీ హృదయపూర్వకంగా కోరుచున్నాను. మీ ఆశీర్వాదమే నా యొక్క విజయానికి సోపానం. అన్ని విధాల సౌకర్యాలు, ఏ సౌకర్యం లేకున్నా చేస్తాను. ఏ లోటు ఉన్నా కానీ ఇక్కడ అన్నింటినీ లోటును లేకుండా చేస్తాను. ఇది అది అని కాకుండా ప్రతిదానికి ముందుకొచ్చి ప్రతి అభివృద్ధికి పాటుపడి ముందుండి అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తా అని చెప్పి
ఆశీర్వాదంతో ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లో నిలబడ్డటువంటి నక్కీర్త గోపాలన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రజలను అందరినీ వేడుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరుగుతుంటా ఉంటే కూడా ప్రతి ఒక్కరు అందరూ కూడా మాకు అందరూ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. కంపల్సరీ ఈసారి మేము మీకు ఓటు వేసి గెలిపిస్తాము. మేము ఇదివరకు చేసినటువంటి అభివృద్ధి పనులు కూడా వాళ్ళందరూ ప్రజలు గుర్తించారు. ఇంకా గుర్తించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. ప్రజల యొక్క అందరి ఆశీర్వాదంతో అందరూ ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటున్నాం. వాళ్ళు కూడా మాకు ప్రతి ఇంటికి పోతుంటే అందరూ కూడా మాకు ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించి అందరూ కూడా బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. వాళ్ళ యొక్క నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా, వాళ్ళు చెప్పినటువంటి యొక్క మా యొక్క వాగ్దానాలు కూడా వమ్ము చేయకుండా మేము ఏమేమి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి పెండింగ్ పనులు ఉన్నాయి, ఎలాంటి అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందుకు సాగుతున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళు చెప్పినటువంటి యొక్క పనులు కూడా మేము అన్నిటి కూడా మేము వాగ్దానం చేస్తున్నాం. కంపల్సరీ వాళ్ళు చెప్పిన పనులు కూడా మేము చేస్తామని చెప్పి కోరుకుంటాం. గ్రామంలో ఇంకేమేమి పెండింగ్ పనులు ఉన్నాయి, సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, ఏమైనా డ్రైనేజ్ సమస్యలు కానీ, ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉంటే అన్నీ చేస్తామని చెప్పేసి వాళ్ళకు కూడా మేము మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం కూడా వాళ్ళు కూడా ప్రజలందరూ ప్రతి ఇంటికి పోయినా కానీ ఆడపడుచులు కానీ, అన్నలు కానీ, అక్కలు కానీ, అన్నదమ్ములు కానీ, పెద్దలు కూడా అందరూ.
పంచాయతీ ఎలక్షన్లో నక్కీర్త గోపాల్ అనే మంచి వ్యక్తిని ఈరోజు మేము మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే అందరు యువత, మహిళలు అందరూ కోరుకుంటేనే ఈరోజు అభ్యర్థిగా ఆయనకు బలపరచడం జరుగుతున్నది. ఆయన ఎలాంటి కాంట్రవర్షియల్ మనిషి కాదు. ఇంతకుముందు ప్రజలు ఆయన ఒక ఎంపీటీసీగా చేసినాడు. ప్రజలకు చాలా మందికి తెలుసు ఆయన ఎలాంటి వ్యక్తి. ఆయన మనస్తత్వం చాలా మంచిది. ఎందుకంటే బెజగామ గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే బ్యాటు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు యువత కానీ ప్రజలు, గ్రామ ప్రజలందరూ నక్కీర్త గోపాల్పై మంచి స్పందన వస్తుంది. ఇంటింటికి తిరుగుతుంటే, ప్రచారం చేస్తుంటే మంచి స్పందన కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ గోపాల్ గారిని గెలిపించి మేము బెజగామ గ్రామానికి అభివృద్ధి చేసుకుంటామని ప్రజలే చెప్తుంటారంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు అధికార పార్టీ తరఫున నేను మనస్ఫూర్తిగా గోపాల్ గారికి నేను మద్దతు తెలుపుతున్నాను. మా గ్రామంలో కొంతమంది ఏమంటారు అంటే బస్సు సౌకర్యం లేదంటున్నారు. ఆల్రెడీ నేను పోయినసారి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలవడం జరిగింది బస్సు విషయంలో. మనకు కొన్ని బస్సులు షార్టేజ్ ఉన్నాయి, కొత్త బస్సులు రాగానే వేస్తాడు.